తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎంతోమంది యంగ్ హీరోలు ఉన్నారు. కానీ అందులో హిట్లు ఫ్లాప్లతో ఏమాత్రం సంబంధం లేకుండా వరుసపెట్టి సినిమాల మీద సినిమాలు చేసుకుంటూ వెళ్తున్న హీరోల్లో రామ్ పోతినేని ఒకరు. ఈ మధ్యకాలంలో తనదైన చిత్రాలతో సందడి చేస్తున్న ఆయన ప్రతి సినిమాకు రేంజ్ను పెంచుకునేలా ముందుకు సాగుతున్నారు. కొంతకాలంగా హిట్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఈసారి సక్సెస్ కొట్టాలని డబుల్ ఇస్మార్ట్ మూవీ చేశారు ఆయన. ఈ సినిమా సెన్సార్ టాక్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. రామ్ పోతినేని హీరోగా పూరి జగన్నాథ్ తెరకెక్కించిన సినిమా డబుల్ ఇస్మార్ట్. ఈ మూవీని పూరి కనెక్ట్స్ బ్యానర్పై పూరి జగన్నాథ్, చార్మి కౌర్ సంయుక్తంగా నిర్మించారు. ఇందులో సంజయ్ దత్ విలన్గా, కావ్య థాపర్ హీరోయిన్గా నటించారు. అలీ, గెటప్ సీను, షయాజీ షిండే కీలక పాత్రలు చేశారు. ఈ చిత్రానికి మణిశర్మ సంగీతాన్నిచ్చారు. రామ్ నటించిన డబుల్ ఇస్మార్ట్ మూవీని ఈ ఏడాది మార్చిలోనే విడుదల చేయాలని అనుకున్నారు. కానీ అప్పుడు సాధ్యం కాకపోవడంతో ఆగస్టు 15వ తేదీన ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నారు. దీనికి సమయం దగ్గర పడడంతో ఈ మూవీ యూనిట్ ప్రమోషన్ కార్యక్రమాలను స్పీడ్గా సాగిస్తోంది. ఇప్పటికే కొన్ని ఈవెంట్లు, ఇంటర్వ్యూలు పూర్తి చేసింది. ఫుల్ లెంత్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందించిన డబుల్ ఇస్మార్ట్ మూవీ విడుదలకు సమయం దగ్గర పడడంతో నిర్మాణం తర్వాత కార్యక్రమాలు సైతం పూర్తి చేసుకుంది. ఇటీవల ఈ చిత్రాన్ని సెన్సార్ సభ్యులు చూశారు. సెన్సార్ బోర్డు సభ్యులు ఏ సర్టిఫికెట్ జారీ చేసినట్టు చిత్ర యూనిట్ అధికారికంగా వెల్లడించింది. రామ్ పోతినేని హీరోగా జగన్నాథ్ రూపొందించిన డబుల్ ఇస్మార్ట్ మూవీకి రన్ టైం వివరాలు కూడా తెలుస్తున్నాయి. 2 గంటల 42 నిమిషాలు, మొత్తం 162 నిమిషాలు రన్ టైం ఉన్నట్టు తెలుస్తోంది. సాధారణంగా వచ్చే సినిమాల కంటే కాస్త ఎక్కువ రన్ టైంతోనే రామ్ పోతినేని సినిమా వస్తోంది. రామ్ పోతినేని నటించిన డబుల్ ఇస్మార్ట్ సినిమాను వీక్షించిన సెన్సార్ బోర్డు సభ్యులు ఫిదా అయ్యారట. తాజాగా ఓ న్యూస్ బయటకు వచ్చింది. గతంలో వచ్చిన ఇస్మార్ట్ శంకర్కు మించిన మాస్ ఫీస్ట్ని ఈ చిత్రం అందించబోతోందంటున్నారు సెన్సార్ బోర్డు సభ్యులు. మొత్తంగా బీసీ సెంటర్లో ఆడియన్స్ మెచ్చే సినిమా అవుతుందని చెప్పారని కూడా ఒక టాక్ అయితే నడుస్తోంది. సెన్సార్ సభ్యుల టాక్ ప్రకారం డబుల్ ఇస్మార్ట్ మూవీలో hero energy, Puri Jagannadh story, direction, dialogues, screenplay, emotions, interval bang, hero heroine మధ్య లవ్ ట్రాక్ అద్భుతంగా ఉన్నాయి. అలాగే సంజయ్ దత్ రామ్ మధ్య ఉండే mind game, mother sentiment, climax twist అయితే సినిమాకి మరింత హైలైట్గా ఉన్నాయని టాక్ అయితే వస్తోంది. ఈ సినిమాపై అంచనాలు మరింత పెరిగిపోతున్నాయి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.